హైదరాబాద్ ప్రజలకు అలర్ట్, తక్కువ ధరకు బంగారం అంటూ మోసం చేస్తున్న దొంగల ముఠ. తక్కువ ధరకే బంగారం ఇప్పిస్తామని నమ్మించి 6.212 కోట్లు వసూలు చేసి ఉడాయించిన IT ఉద్యోగి సైబరాబాద్ EOW పోలీసులకు చిక్కాడు. Cyberabad EOW DCP K Prasad, ACP Somanarayana Singh ఒక ప్రకటనలో వెల్లడించారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈయన telangana ఏపీలోని, ముఖ్యంగా telangana లో మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో రెండు బంగారు దుకాణాల పేరుతో డబ్బు బదిలీ చేయించుకున్నాడు అనమాట. అందరికీ మార్చి 22న బంగారం డెలివరీ చేస్తా అని చెప్పాడు. అయితే మార్చి 5న అందరికీ ఫోన్ చేసి తిరుపతిలో తనకు సంబంధించిన భూ సమస్య ఉండటంతో వెళ్తున్నానని చెప్పి భార్య పిల్లలతో సహా ఉడాయించాడు. అప్పటి నుంచి ఫోన్ చేసినా స్పందన లేదు. అనుమానం వచ్చిన బాధితులు ఆరా తీయగా కొండాపూర్లోని అతను ఫ్లాట్ ఖాళీ చేశాడని మోసపోయామని తెలుసుకున్నారు. ఈ మేరకు సైబరాబాద్ పోలీసులకు అయితే ఫిర్యాదు చేశారన్నమాట. సో ఈ విధంగా సింపుల్గా తక్కువగా బంగారం ఇస్తా అని చెప్పేసి మోసం చేసి ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్నారు. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.